Addam thirigina Katha. ఒక ఊళ్ళో భద్రయ్య అనే నిరుపేద ఉండేవాడు. అతనికి ఏ విధంగానూ పొట్టగడవకపోయింది. రామాపురం అనే గ్రామంలో వాళ్ళు మూఢభక్తి జాస్తి గలవాళ్ళని విని భద్రయ్య తన స్వగ్రామం వదిలి ఆ ఊరు చేరాడు. అక్కడ అతను తన వేషభాషలు మార్చుకొని దైవభక్తుడిలా వ్యవహరించసాగాడు. త్వరలోనే ఆ ఊరి వాళ్లకు భద్రయ్యలో గురి కుదిరింది. అతను తేలికగా అందరి ఆదరానికి పాత్రుడయ్యాడు. క్రమంగా భద్రయ్యకు దేవుడి కార్యకలాపాలలో ప్రవేశం దొరికింది. అతనే చందాలు వసూలు చేసి రెండు వారాలకొక వేడుక జరిపించేవాడు. ఇందువల్ల భద్రయ్యకు గొప్ప భక్తుడని పేరు రావటమే గాక అతని భుక్తికి ఏ లోటు లేకుండా జరిగిపోతున్నది. ఈపాటి విజయం సాధించాక భద్రయ్యలో ఆశ తల ఎత్తింది. బాగా డబ్బు సంపాదించాలని, ఎప్పటికైనా ఒక లక్ష వెనక వేసుకోవాలని అతను నిర్ణయించుకున్నాడు. అతను మహాశివరాత్రి కోసం కాచుకొని ఉన్నాడు. రేపు మహాశివరాత్రి అనగా భద్రయ్య గ్రామస్తులను గ్రామ చావడి వద్ద సమావేశపరిచి, భక్తులారా, రేపే మహాశివరాత్రి. రేపు మన శివాలయంలో లక్ష దీపాలు వెలిగించాలి. రాత్రంతా భజనలు జరపాలి. అలా చేసినట్టయితే మన గ్రామం ఇంకా అభివృద్ధి రాగలదు అని అన్నాడు. దీనికి అందరూ ఒప్పుకున్నారు. భద్రయ్య చుట్టుపక్క గ్రామాలలో కూడా చందాలు వసూలు చేసి శివరాత్రి ఉత్సవాలలో పాల్గొనటానికి ఆ గ్రామాల వారిని అందరినీ ఆహ్వానించాడు. జనం తండోపతండాలుగా వచ్చిపడ్డారు. ఉదయం నుంచి ఆలయంలో కోలాహలం, భజనలు, అర్చనలు, అభిషేకాలు ప్రారంభమయ్యాయి. భద్రయ్యను అపర శివుడిగా ఎంచుకుంటూ ఎంతో భక్తితో మసులుకునే వారిలో పాపడు అనే బీదవాడొకడు ఉన్నాడు. భద్రయ్య పాపడి చేతిలో రెండు రూపాయలు పెట్టి వాడితో రహస్యంగా ఏదో చెప్పాడు. భద్రయ్య చెప్పినది వినగానే పాపడికి అంతులేని ఆశ్చర్యం కలిగింది. వాడు తనలో, ఈ ముండా కొడుకు నిజంగా భక్తుడనుకున్నానే, వీడు దేవుడి పేరు చెప్పి తింటున్నది చాలక దేవుడి పేర ఉండే మాన్యానికే ఎసరు పెడతాడా, వీడి అంతు తేల్చి తీరాల్సిందే అని అనుకున్నాడు. ఆ రాత్రి శివాలయంలో లక్ష దీపాలు వెలిగాయి. ఆలయం దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నది. శివ సంకీర్తన జోరుగా సాగుతున్నది. భజనలో భద్రయ్య పాపడు కూడా పాల్గొన్నారు. మధ్యలో భద్రయ్య కన్ను మలిపాడు. వెంటనే పాపడు ఒక్క గావు కేక పెట్టాడు. భజన నిలిచిపోయింది. పాపడు శివతాండవం ప్రారంభించాడు. అందరూ హడలిపోయారు. భద్రయ్య లేచి నిలబడి, భక్తులారా, శంకరుడు పాపణ్ణి ఆవహించాడు. నిన్న రాత్రి పరమేశ్వరుడు నా కలలో ప్రత్యక్షమై ఇవాళ ఏదో విధంగా సాక్షాత్కరిస్తానని చెప్పి అంతర్ధానమయ్యాడు. అది నిజమయ్యింది. శంకరుడికి మన భక్తి వర్గంలో ఏదో దోషం కనిపించిందని నాకు అనుమానంగా ఉన్నది అని అన్నాడు. తర్వాత భద్రయ్య పాపడికేసి తిరిగి, స్వామి, మా వల్ల జరిగిన లోపమేమిటో సెలవివ్వండి, తమ ఆజ్ఞ అక్షరాలా నిర్వర్తిస్తాము అని అన్నాడు. పాపడు భద్రయ్యతో, భక్త, నా ఆజ్ఞ ఏమిటో నీకు కలలోనే చెప్పాను. ఈ పాపకోపం నుంచి బయటపడటానికి ఇష్టం లేక వీరందరి ముందు నిజం దాచిపెట్టి నా ఆగ్రహానికి గురి అయ్యావు. నీవు ఇప్పటికే నా సేవ చేసి అంతులేని పుణ్యం సంపాదించావు. నన్ను చేరుకోవటానికి ఈనాడు మహాపవిత్రమైన దినం. అందుచేత ఇవాళ సజీవ సమాధి పొంది నన్ను చేరుకోమని నిన్ను కలలో హెచ్చరించాను. నా ఆజ్ఞను ధిక్కరించావు అంటూ పాపడు దబాలున కింద పడిపోయాడు. కొద్దిసేపట్లో పాపడికి పూనకం దిగిపోయినట్టు కనబడుతూ ఉన్నది. వాడు మళ్ళీ మామూలు మనిషి అయ్యాడు. ఈ లోపుగా అక్కడ చేరిన భక్తులు చాలా ఆర్భాటం చేశారు. ఆహా, జన్మంటే భద్రయ్య గారిదే జన్మ. స్వయంగా శివుడే వచ్చి తన వద్దకు ఆహ్వానించాడు. కోటి మందిలో ఒకడికి కూడా అంత అదృష్టం పట్టదు అని కొందరు భద్రయ్యను అభినందించారు. భక్తుల్లో కొందరు భద్రయ్య సమాధి కోసం పలుగులు పారలు తీసుకొని గొయ్యి తవ్వడం ప్రారంభించారు. భద్రయ్యకు కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. తనకు ఇంత ద్రోహం చేసిన పాపడు మీద కోపంతోనూ ప్రాణ భయంతోనూ అతను వణికిపోతున్నాడు. భక్తులు అతని వద్దకు వచ్చి, స్వామి, ఆలస్యం ఎందుకు, దయచెయ్యండి, గొయ్యి తయారయ్యింది అని అన్నారు. నేను అప్పుడే సమాధి అయితే ఎలాగా? భోళాశంకరుడికేం వచ్చేయమంటాడు. నేనింకా చెయ్యవలసిన పనులు ఎన్నో ఉన్నాయి. నేను పోతే ఈ గ్రామం గతి ఏం కాను అని భద్రయ్య అభ్యంతరం చెప్పాడు. గ్రామస్తులు ఇందుకు ఒప్పుకోలేదు. భలే వాడివయ్యా, ఆ పరమేశ్వరుడే వచ్చి పిలుస్తూ ఉంటే వెళ్ళనంటావేమిటి? మేమే నిన్ను బలవంతాన ఉంచేసుకుంటున్నామనుకొని ఆ దేవుడు మా పైన మూడో కన్ను తెరవడు, ఇంకా నయం అంటూ అందరూ ఏకమై భద్రయ్యను గుంటకేసి తోసుకుపోసాగారు. భద్రయ్యకు ముచ్చెమటలు పోశాయి. అతను ఒక్కసారి అందరినీ విదిలించుకొని, పాపడు రక్షించు, నన్ను బలవన్మరణం నుంచి కాపాడు, నీ మేలు మరవను అంటూ వెళ్ళి పాపడి కాళ్ల మీద పడ్డాడు. బావురుమని ఏడుస్తున్నాడు. ఇది మిగిలిన వాళ్లకు అర్థం కాలేదు. అందరూ ఆశ్చర్యపడి పాపడికేసి ప్రశ్నార్థకంగా చూశారు. పాపడు వాళ్లతో, అసలు సంగతి చెబుతాను వినండి. ఈ భద్రయ్య పొట్టచేత పట్టుకొని మన ఊరికి వచ్చి మనకు భక్తి మందు పోసి తన భుక్తి గడుపుకుంటూ వచ్చాడు. రాను రాను అయ్యవారికి ఆకలి పెరిగింది. దేవుడి ఆస్తి అంతా దిగమింగాలనే కోరిక పుట్టింది. ఈ ఉత్సవాలు ఏర్పాటు చేశాడు. నన్ను పిలిచి దేవుడు పూనినట్టు నటించాలని, దేవుడి మాన్యాలన్నీ తన పేర పెట్టమని చెప్పాలని నాకు రహస్య బోధ చేశాడు. అయ్యవారి అసలు రంగు తెలిసింది. మీతో చెబుదాము అనుకున్నాను, కానీ నా మాటలు మీరు నమ్మరని అనుమానం వేసింది.
అందుచేత ఈ నాటకం అంతా ఆడాను అని అన్నాడు. గ్రామ పెద్ద భద్రయ్యను నిజం చెప్పమన్నాడు. భద్రయ్య వణికిపోతూ నిజం ఒప్పుకున్నాడు. ఇంతకాలం భక్తుడిగా చలామణి అయినవాణ్ణి చూస్తూ చూస్తూ దండించలేక గ్రామస్తులు భద్రయ్యను తమ ఊరి నుంచి వెళ్ళగొట్టేశారు. Panikimalina mitrulu. ఒక దేశంలో ఒక ధనికుడుండేవాడు. ఆయనకు ఒక్కడే కొడుకు. వాడు పెరిగి పెద్దవాడయ్యాక తండ్రి వాడితో, నాయనా, జీవితంలో అన్నిటికన్నా విలువైనది స్నేహం. డబ్బు సంపాదించవచ్చు, కీర్తి కూడా సంపాదించవచ్చు, కానీ స్నేహితులను సంపాదించటం చాలా కష్టం. అందుచేత నువ్వు ఎలాగైనా మంచి స్నేహితులను సంపాదించు అని సలహా ఇచ్చాడు. అది మొదలు కొడుకు స్నేహితులను పోగు చెయ్యసాగాడు. త్వరలోనే వాడి చుట్టూ అనేక మంది యువకులు చేరారు. వారందరూ వాడితో ఎంతో స్నేహంగా ఉంటూ తమకున్నదంతా త్యాగం చెయ్యటానికి సిద్ధంగా ఉన్నట్టు కనబడ్డారు. కొద్ది కాలం గడిచాక తండ్రి కొడుకును పిలిచి, నాయనా, నీకు స్నేహితులెవరైనా దొరికారా అని అడిగాడు. దొరికారు నాన్న, చాలామంది దొరికారు అన్నాడు కొడుకు. తండ్రి ఆశ్చర్యంతో, వాళ్ళంతా నిజమైన స్నేహితులేనా అని అడిగాడు. కొడుకు కొంచెం ఆలోచించి, వాళ్ళలో నిజమైన స్నేహితులు కనీసం పది మంది ఉంటారు అని అన్నాడు. నేను ఇన్నేళ్లు బతికాను గాని నాకున్నదల్లా ఒకటిన్నర స్నేహితులే. ఇంత కొద్ది కాలంలోనే నువ్వు పది మంది నిజమైన స్నేహితులను సంపాదించావంటే నాకు నమ్మశక్యం కాకుండా ఉన్నది అన్నాడు తండ్రి అనుమానంగా. కొడుకు తన స్నేహితులను వెనకేసుకు వచ్చి వాళ్ళు తన కోసం ప్రాణాలనైనా ఇచ్చేస్తారని తండ్రితో వాదించాడు. ఆ సంగతి సులువుగానే రుజువు చెయ్యవచ్చు అన్నాడు తండ్రి. నువ్వు మాత్రం నేను చెప్పినట్టు చెయ్యి. ఒక పందిని చంపి గోతంలో వేసి భుజాన పెట్టుకొని రహస్యంగా ఒక్కొక్క స్నేహితుడి దగ్గరికి వెళ్ళు. నువ్వు కోపావేశంలో ఒక మనిషిని చంపినట్టు వారితో చెప్పు. ఈ సంగతి తెలిస్తే నీకు ఉరిశిక్ష తప్పదని, నీకు సహాయం చేసిన వారిని కూడా కొరతవేసే అవకాశం ఉందని అను. ఆ తరువాత నిన్ను కాపాడటానికి సహాయపడమని అడుగు. ఏం జరిగేదో చూద్దాం అని అన్నాడు. కొడుకు అలాగే చేశాడు. అతను ఒక చచ్చిన పందిని గోతంలో పెట్టి భుజాన వేసుకుని ఒక్కొక్క స్నేహితుడి దగ్గరికి వెళ్ళి తండ్రి చెప్పిన ప్రకారం అన్నాడు. ఒక్కరూ అతనికి సహాయం చెయ్యలేదు. ఈ పరిస్థితిలో నేను నీకేమీ సహాయం చెయ్యగలను? కొంపతీసి ఈ శవంతో మా ఇంటికి వచ్చిన సంగతి మాత్రం ఎక్కడా బయట పెట్టకు. నిన్ను రక్షించలేకపోగా నేను కూడా ఇందులో చిక్కుకోవలసి వస్తుంది అన్నాడు ఒక స్నేహితుడు. నీ కోసం కొరతపడటానికి నేను సిద్ధంగానే ఉన్నాను, కానీ అందువల్ల నీకేమీ ప్రయోజనం ఉండదు అన్నాడు మరొక స్నేహితుడు.
నీకీ ప్రమాదం రావటం నాకెంతో విచారంగా ఉన్నది. నిన్ను ఈ జీవితంలో ఎన్నడూ మరిచిపోను అన్నాడు ఇంకొక స్నేహితుడు. నిన్ను అధికారులు ఉరితీశాక నీ శవాన్ని ఊరేగించి నీ ఉత్తర క్రియలు మహావైభవంగా జరిపిస్తాము అన్నాడు మరొక స్నేహితుడు. చేసేది లేక కొడుకు విచారంగా తండ్రి వద్దకు తిరిగి వచ్చి తన స్నేహితులు అన్న మాటలన్నీ చెప్పేశాడు. అంతా విని తండ్రి తల ఆడించి, నేను మొదటే అనుకున్నాను నాకు జీవితంలో ఒకటిన్నర స్నేహితులు ఉన్నారని చెప్పాను, జ్ఞాపకం ఉన్నదా? వారు నీకు ఏ విధంగా సహాయపడతారో అది కూడా ఇప్పుడే పరీక్షించి చూద్దాము అని అన్నాడు. తండ్రి సలహా ప్రకారం కొడుకు గోతాన్ని భుజాన వేసుకొని తన తండ్రికి గల అర్ధ స్నేహితుడి వద్దకు వెళ్ళి తన స్నేహితులతో చెప్పినట్టే చెప్పాడు. ఆ స్నేహితుడు అంతా విని, నేను నిన్నెరుగను, కానీ నీ తండ్రి నాకు స్నేహితుడు, ఆయన కోసం నీకు సహాయపడతాను అని అన్నాడు. తర్వాత ఆయన పంది ఉన్న గోతాన్ని రహస్యంగా రాత్రిపూట పెరట్లో పాతేసి, ఇక నీకేమీ భయం లేదు, నిశ్చింతగా తిరుగు అని అన్నాడు. ఆ సంగతి కొడుకు ద్వారా తెలుసుకొని తండ్రి ఆ ఊరి తలారికి తన నౌకరు ద్వారా ఒక వార్త పంపాడు. ఆ నౌకరు తలారి వద్దకు వెళ్ళి, అయ్యా, మా యజమాని గారి కొడుకు ఒక మనిషిని చంపి గోతంలో పెట్టి పలాని వారి ఇంటికి పట్టుకుపోయాడు. ఆ పెద్ద మనిషి ఆ గోతాన్ని తన పెరట్లో పాతేయించి మా యజమాని కొడుకును కాపాడాడు అని చెప్పాడు. వెంటనే తలారి భటులను పంపి పెరడు తవ్వించగా గోతం దొరికింది. ధనికుడు అర్ధ స్నేహితుడు తలారితో, అయ్యా, ఈ కుర్రవాడు మా ఇంటికి ఒకసారి వచ్చి తాను ఫలానా అని నాతో చెప్పిన మాట నిజమే. అతను పూర్వం గాని ఆ తరువాత గాని నేనా కుర్రవాణ్ణి చూడలేదు. నాకు తెలియకుండా అతనే నా పెరట్లో ఈ గోతాన్ని పాతి ఉంటాడు. నాకీ సంగతి ఏమీ తెలియదు అని అన్నాడు. ఈ లోపుగా ధనికుడు కొడుకు తన తండ్రికి గల రెండో స్నేహితుడి వద్దకు వెళ్ళి, అయ్యా, నేను తొందరపడి ఒక మనిషిని హత్య చేశాను. మా తండ్రి స్నేహితుడు ఒక ఆయన శవం గల గోతాన్ని తన పెరట్లో పాతిపెట్టి నన్ను కాపాడాడు. కానీ ఈ సంగతి ఎలాగో బయటపడింది. నాకు ఉరిశిక్ష తప్పేటట్టు లేదు. ఏ విధంగానైనా నాకు సహాయపడగలరా అని అడిగాడు. ఈ మాట వింటూనే ధనికుడి స్నేహితుడు బయలుదేరి తలారి వద్దకు వెళ్ళి, అయ్యా, ఫలాని కుర్రవాడి మీద హత్యానేరం మోపినట్టు విన్నాను. అది నిజంగా అతను చేసిన హత్య కాదు. హంతకుడు నా కొడుకే. ఒకరు చేసిన హత్యకు ఇంకొకరు ఉరిపడటం భావ్యం కాదు. అందుచేత ఇష్టం లేకపోయినా నిజం చెప్పవలసి వచ్చింది. నిర్దోషి అయిన ఆ కుర్రవాణ్ణి వదిలిపెట్టి దోషి అయిన నా కొడుకును ఉరి తీయించండి అని అన్నాడు.
ఆ మాట తెలియగానే ధనికుడు తన కొడుకుతో, చూశావురా, నిజమైన స్నేహితుడు ఎలా ఆదుకుంటాడో, ప్రతి వాళ్ళు స్నేహితులను నమ్మకు అంటూ బయలుదేరాడు. ఆయన తలారి వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పి, ఆ గోతంలో ఉన్నది మనిషి కాదు, పంది. కావాలంటే గోతం విప్పి చూడండి అని అన్నాడు. తలారి వెంటనే గోతం విప్పి చూసి చాలా ఆశ్చర్యపోయాడు.